తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణకు హరితహారం పేరును మార్చింది. ఆ కార్యక్రమాన్ని ఇక నుంచి వన మహోత్సవం పేరుతో నిర్వహించనున్నారు. ఈ మేరకు ఉన్నతాధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం హరితహారం పేరు మార్చుతూ కీలక నిర్ణయం తీసుకుంది. మొక్కలు పెంచే ఈ కార్యక్రమాన్ని ఇక నుంచి వన మహోత్సవం పేరుతో నిర్వహించాలని డిసైడ్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమాన్ని తెలంగాణకు హరితహారం పేరుతో నిర్వహించేవారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటంతో పేరు మార్చారు. ఉమ్మడి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వన మహోత్సవం పేరుతోనే పచ్చదనం పెంచే కార్యక్రమాన్ని నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభైలో ఈ కార్యక్రమం ప్రారంభం కాగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో తాజా కార్యక్రమానికి వజ్రోత్సవ వన మహోత్సవం గా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పేరు పెట్టింది. తెలంగాణ వ్యాప్తంగా మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణకు సంబంధిత శాఖలు తగిన చర్యలు తీసుకోవాలని రేవంత్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు జిల్లా, రాష్ట్ర స్థాయి పర్యవేక్షణ స్టీరింగ్ కమిటీలను కొత్తగా నియమిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లా సమన్వయ కమిటీకి కలెక్టర్ చైర్మన్గా వ్యవహరించనున్నారు. ఈ కమిటీలో పది మంది సభ్యులు ఉంటారు. అలాగే రాష్ట్రస్థాయి సమన్వయ కమిటీకి అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి చైర్మన్గా వ్యవహరించనుండగా ఎనిమిది మంది ఉన్నతాధికారులు సభ్యులుగా ఉంటారు. కాగా తెలంగాణకు హరితహారం కార్యక్రమాన్ని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండువేల పదిహేను జూలై మూడున ప్రారంభించింది. చిలుకూరు బాలాజీ దేవాలయంలో అప్పటి సీఎం కేసీఆర్ అధికారికంగా ప్రారంభించారు. తెలంగాణలో మొక్కలను నాటి పచ్చదనం కనిపించాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. రెండువేల పదహారులోనే నలభై ఆరు కోట్ల మొక్కలు నాటారు. హరితహారంలో భాగంగా మొత్తం రెండు వందల ముప్పై కోట్ల మొక్కలను నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండువేల ఇరవై మూడు జూన్ నాటికి పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి రెండు వందల డెబ్బై మూడు పాయింట్ మూడు మూడు కోట్ల మొక్కలు నాటారు.